మహర్షిని వద్దకెళ్ళి ఏమంటున్నారా?
నమో నారాయణ నమో
హలో హలో.
నారాయణ. ఏమేమి ఈ మునీంద్ర గారు సభస్సులో ఉన్నాడా, దొంగ నిద్రలో ఉన్నాడా?
ఓహో అబ్బా
మా చిన్నాన్న గారి నామకరణ సేవనందు తెలిపి ఒక్కసారి పైకి లేపుతూనే లేపమంటావా?
లేపు నాయన, లేపు లేపు లేపు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అబ్బో
ఓం నమ శివాయ,
బాబు, నాకు సెలవు ఇచ్చేస్తావులే నీకు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓయ్ నారదా, వందనము నారదా, వందనములు.
వందనము మునీంద్ర, వందనము.
ఓయ్ నారదా, నా పట్న బాలమొచ్చి వచ్చిన కారణం ఏంటి నారదా?
ఓయ్ ఆ ఓ యమునీంద్ర, మీ యొక్క పట్టణ పరిపాలన ఎలా ఉందని చూసి వచ్చిన మునీంద్ర.
ఆ ఓయ్ మునేంద్ర, ఓయ్ నారదా, ఏ విధముగా ఉన్నది నారదా?
ఓ యమునీంద్ర, నీ యొక్క పట్టణ పరిపాలన చాలా బాగుంది కానీ
ఓయ్ నారదా, బానే ఉంది కారణం ఏంటి నారదా?
మునీంద్ర, సందేశంగా నలేని విన్నా ఏముంది?
పానీపూరా?
అదిగో రాంబతని వెంబతని మీలో మీలో ఇరవకుపోతున్నారు.
ఓహో, ఆహా, ఓహో, అవును,
కానీ మీకన్నా మించిన వారు ఈ తిరుమల రకంలోని ముగ్గురున్నారయా.
అవునవును. ఓహో ఆ
ఓయ్ నారదా, వీటి రమ్ము వీటి రమ్ము ఆ విస్కీ.
ఏంటి రమ్మా, అంత రీతిగా రమ్ములు ఇసుకలు దొరుకుతున్నాయి ఇద్దరు మాకు.
ఓయ్ నారదా, ఈ త్రిభులకములు ఈ భూలకములు నన్ను మించిన వారు, నాకన్నా గొప్పవారు
నీకు మించిన వారు గొప్పవారు.
అవును అవును, ఉన్నారు ఉన్నారు మునీంద్ర.
ఉన్నారా నారదా? వాళ్ళ పేరు నామము శుభము.
ఓ యమునీంద్ర, మీ దయసాలుంటే అలా చెబుతాను మునీంద్ర.
ఆ ఓహో, అలాగే చెప్పు నారదా.
ఓ యమునీంద్ర, అదిగో బ్రహ్మలోకంబున
ఆ బ్రహ్మలోకమున
అదిగో మూడు సరసల కలవాడే ఆ బ్రహ్మదేవుడున్నాడయా.
ఎవరు? ఓయ్ నారదా, వీడి రంబువయ్యవ.
అబ్బా అంత మాట రమ్ము.
ఓయ్ నారదా, ఈ మానవుల తలరాతే రాసే బ్రహ్మ నాకన్నా గొప్పవాడే.
ఓయ్ అవును, మిమ్మల్ని మించిన వారయ్యా.
ఓయ్ నారదా, ఇంకా ఎవరు ఉన్నారో చెప్పుము.
చెబుతాను మునీంద్ర.
ఆ
అదిగో కైలాసపటనంబున
కైలాస పటమున
ఆయనే ఆతనారేశ్వరుడు ఆ గౌరీ శంకరున్నాడయా.
ఎవరు వారు?
ఓయ్ నరదా, ఓయ్ నరదా, వాడు సుధాలంటా తిరిగేవాడు తిరిగేవాడు చాలీ చాలా పులిశ్రమం కట్టుకునేవాడు,
ఆ సుసల్లో పులి చర్మం కట్టుకుని
పాము బుషి వేసుకునేవాడు.
పాము పుస్సా.
బుడద
ఓ ఇందాక
ఓయ్ నరదా, నాకన్నా గొప్పవాడే. ఓయ్ నరదా, ఇంకా ఎవరు ఉన్నారో చెప్పుము.
ఈ వైకుంఠ పట్టణంబున
అలా వైకుంఠపురమా?
అది అల్లు అర్జున
అలా ఇక్కడ పడంటే అలా అర్జున్ అనుకుంటున్నాడు. హలో హలో
వైకుంఠపురముని ఎవరున్నారు?
పామునే పడక గొడుక మార్చుకునేటివాడు ఆ అదిష్టముతున్నాడు.
ఎవరు?
బాబు అటు చెప్పాకు బాబు, అటు పొద్దున పది మంది తీసుకెళ్ళాడు.
ఓయ్ నరదా, ఆడదానితో కాళ్ళు పట్టించుకునేవాడు, కాళ్ళు పట్టించుకునేవాడు నాకన్నా గొప్పవాడే.
ఆడశ్రీతో ఆ బాబే ఆ నీ నీకన్నా గొప్పవాడే.
నా మీద బలసారి
ఏ నీ మీద బలసారేనయ్యా ఉండడం బరువే.
తేలుకుంటాడా? ఓయ్ నరదా, సరే సరే, వీళ్ళ ముగ్గురిలో ఎవరే గొప్పవారు, ఎవరి శాంతిపరులు? వెళ్ళి నేను చూసి వచ్చేదను.
అవును.
అంతవరకు నా పట్ల బలిబాలమంతా వెళదా ఉండవయ్యా, నేను వెళ్ళి వచ్చేదను.
అబ్బా వెళ్ళురా బాబు,
మునీంద్ర, ఈ మీ యొక్క పట్న పరిపాలన చూసుకుంటాను కానీ మీరు వెళ్తున్నారే కానీ ఇందాక తెల్ల కుక్క వచ్చింది ఇక్కడ దాకా, అది జాగ్రత్త చూసుకో మరి.
పట్టుకున్నట్టు కేజీన్నర పట్టుకుపోతుంది.
ఆ మాట పట్టుకుని ఆయన ఈ నారదుని వాళ్ళ పక్కదలికెళ్ళారు. మామూలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? ఆ బ్రహ్మ పట్టాలో అమ్మ పారిపోతున్నాడు.
వెళ్ళిపోతున్నాడు, పడిపోతున్నాడు.
ఆడ కొండలే దాటేడే, కోడల దాటేడే, కోడల దాటేడే ఓయమ్మ.
అడలే దాటేడా, దాటేడు, దాటేడా.
బ్రహ్మపట్నం చేరుకున్నాడటండి. బ్రహ్మపట్నం వెళ్ళి నాయన బ్రహ్మపట్నంలో నాయన బ్రహ్మదేవుడు ఎలా ఉన్నారబ్బాయి? అయ్యో సవో కొడుకులమ్మా చదువుతున్నాడమ్మా వాడు బ్రహ్మదేవుడమ్మా.
చక్రవాడే బ్రహ్మదేవుడు ఉన్నాడు.
చావు కొడుకులరమ్మా. దేవి అడుగో పిమ్మారు చూస్తున్నారు.
అవునవును.
ఆయనకి కాళ్ళు మూడు నేస్త్రం ఉంది, గర్వం ఎక్కువ, పాపం ఎక్కువ.
ఓహో అవునవును.
ఒక అరగంట పక్కకెళ్ళు.
ఓహో
అలాగనగానే సరస్వతి పక్క వెళ్ళింది. ఈ పిమ్మారు వచ్చి ఏమంటున్నాడా?
అవును. ఎవరు?
ఓయ్ బ్రహ్మ, ఓయి బ్రహ్మ, ఓయి బ్రహ్మ, ఈ గురి గారు దారని అల్లిపో చెల్లిపో లేకుండా ఉంటావా? పట్టణికి శవం పెడుతున్నాను. ఈ భూలకముల ఈ నలగముల నీకు గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండవు. ఓయి బ్రహ్మదేవ, ఈ మానవుల కాని యాపొస్తుంటే ఓయి బ్రహ్మదేవ, నా తలరాజుల రాసేవే బ్రహ్మ, ఆయన మనసులోనే దళించుగాక.
ఓహో
ఇదే నా శాపం.
అబ్బా
ఓం నమః శివాయ.
ఏంటది సేవల మధ్య లేకపోతే ఏంటది
బాగుందంటే చాలా బాగుందంటే వాళ్ళకి.
నువ్వు చేస్తున్నా
ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మ, నీకు కలియుగములు ఎక్కడ చూసినా ఎందు చూసినా గుళ్ళుండవు, పూజలుండవు, నేముండదు.
ఎంత చేసినా గాత్రాలుండో నమస్కారాలుండో ఏం ఇష్టం.
కానీ బ్రహ్మదేవా, ఈ భూలోకంలో మానవులు అంటారు, బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మదేవా, ఎందుకు బ్రహ్మ మమ్మ కలియుగంలో పుట్టించావు?
అవునవును.
కలియుగంలో పుట్టింది కాకుండా ఈ యొక్క మానవ జన్మకి ఎందుకు బ్రహ్మ ఇన్ని కట్టాలో తెచ్చిపెట్టావా?
అవునవును.
అలాగని మనసులో తలుచుకుని తప్ప ఏ మానవులు కూడా వీటి మధ్య ఫోటో పెట్టి
ఏ తల్లి కూడా నిన్ను పోషించదయ్యా,
అలాగనాడు బిగుమడు సంప్రదాయం వల్ల బ్రహ్మదేవుడికి భూలోకములో గుళ్ళు గోపురం అనేది
లేకుండా పోయాయి.
లేకుండా పోయిందటండి. బ్రహ్మదేవుడు జాపర గారు పెట్టి ఈ భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? అరే కైలాస పట్టాలా ఇల్లు తాళాడా, అయ్యో ఎంత శాఖలవాడా బుగ్గమారు సమ్మా,
పడ్డాలు వెళ్ళిపోతున్నాడు.
అయ్యయ్యో.
ఆ ఎంత చక్కని వాడా బుగ్గమారుతమ్మా.
హలో హలో తగ్గించు నువ్వు రాయిరా.
హలో హలో.
అరే కైలాస పట్టాలా వెళ్ళిపోతున్నాడు, కొండలే దాటేడా కొండలా దాటేడా, అయ్యయ్యో.
ఎంత చక్కని వాడా బుగ్గమారుతమ్మా.
ఒట్టుగా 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 పోతేటి పురువల్లా దాటేడు, నీళ్ళన్నీ దాటేరా చిలకలే దాటేడా, అయ్యయ్యో. కైలాసంలో పడకండి. కైలాసంలో పర్వతి పరమశివులు విట్టావిలసింగా అగరొత్తులు చెప్పాలి.
ఆహా
కైలాసములో విట్టావిలసింగా కలిసి కాపురం చేసుకుంటున్నారు.
ఆహా
దేవి ఓ కరగంట నువ్వు పక్కకెళ్ళన్నారు. ఈ బిగ్వాడు వచ్చి ఏమంటున్నాడా?
ఓయి శంకర, ఓయి పరమేశ్వర, ఈ గురువు గారు సారని అలుపు తెలుపు లేకుండా ఉంటావా?
అవును,
పట్టుడికి శమం పెడుతున్నాను. ఈ ఊలగములో ఈ నలగములో నీకు పెద్ద పెద్ద గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, మనసగారాలుంటాయి.
అవునవును.
కానీ శంకర, నీ అసలు రూపానికి ఎవరు పూజ చేయరే, ఆత్మలింగానికి పూజ.
ఓహో,
ఇదే నా శాపం. ఓం నమః శివాయ.
అయ్యి బాబు, ఈ పక్కన అయిపోతుంది, అలా పక్కన వాళ్ళకంటే చల్లి బాబు బాగుంది.
ఓయి శంకరా, ఓయి పరమేశ్వర, భూలోకములు ఎక్కడ చూసినా ఎందుకు చూసినా నీకు గుళ్ళుంటాయి, పూజలుంటాయి, కానీ ఏముంటాది?
కాపురాలు ఉంటాయి, నమస్కారాలు ఉంటాయి, పోలీసులు ఉంటాయి.
కానీ శంకర పరమేశ్వర, ఏ తల్లి నీకు పశువు కుంకుమతో మాత్రము అలాగే నాడు బిగుమరు సాపర వల్ల శంకరుడు శాపనం గారు పెట్టిన కారణం చేత శంకరుడికి అనేక రకరకాలమైన గుళ్ళుంటాయి.
నిన్ను పూజించరయ్యా. అవును, ఆ కాపురాలు ఉంటాయి.
పశు మందు పూజ చేస్తారబ్బా.
ఆ ఈ బుడిబలు తప్ప పశువులు లేవండి.
శంకరుడు శాపనం గారు పెట్టి భగవంతుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడా? వైకుంఠ పట్టారా పిల్లలు రాను వైకుంఠ పట్టారా పిల్లలు రాను పణలు దాటారా రానా పణలు దాటారు రాను నీళ్ళు దాటారా రానా చిలకలు దాటారు రాను ఏ ఉలవలు దాటారా రానా ఉలలు దాటారు రాను కొనలు దాటారు రాను కొనలు దాటారు రాను వైకుంఠ బండారా రానా వసుతలారు రాను. వైకుంఠములోనంటండి దేవుడైన భగవంతుడు లక్ష్మీ గారు, లోకానికి దేవుడు భగవంతుడు ఆది విష్ణుడు విరుద్ధ విఠావలసింగా
అవునవును, ఆ కలిసి ఉపకారం చేస్తున్నారు.
ఓ అయ్యవయ్యా కలిసి కాపురం చేసుకుంటున్నారట. ఎలాగా? రాయన నాయుడు
వాడే నాయరు, వాడే నాయరు,
నాయన
వాడే నాయన, వాడే నాయన.
నాయుడు అలా భారత.